హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా విషాదకరమైన, బాధాకరమైన టాపిక్ అండి. ఏంటి, ఎవరి గురించి అంటే నిఖిల్ గారి మరియు Kavya గారి గురించి. నిఖిల్ మరియు Kavya గురించి అందరికీ తెలిసిన విషయమే. నేను కొత్తగా వాళ్ళని అందరినీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళెవరు వాళ్ళెవరు అని చెప్పేసి. మెయిన్గా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మొన్ననే రీసెంట్గా బిగ్ బాస్ అయిన తర్వాత నిఖిల్ అవుట్ సైడ్ వచ్చిన తర్వాత నిఖిల్ ఒక మాట చెప్పాడండి. బజ్లో కానివ్వచ్చును, ఇంటర్వ్యూస్లో కానివ్వచ్చును, ఇప్పుడు ఇది అయిన తర్వాత నేను ఫస్ట్ వెళ్ళి Kavya గారిని మీట్ అవుతాను, మీట్ అయ్యి తర్వాత చూద్దాం ఏమవుతుందో, తన కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అనేసి చెప్పడం అయితే జరిగింది. నిఖిల్ తను వెళ్ళి కలిసాడా లేదా అనేది గోప్యంగా ఉంచారు. ఎందుకురా అంటే తను ఏ ఇంటర్వ్యూలోనూ వెళ్ళి కలుస్తుంది, ఇలా ఇలా మాట్లాడుతుంది, ఇలాంటి సిచ్యువేషన్ అలా అక్కడ జరిగింది అనేసి అయితే ఎక్కడా నిఖిల్ గారు ఇంతవరకు చెప్పలేదు. కాకపోతే తను వెళ్ళింటాడా లేదా అనే విషయము కాస్త పక్కన పెడితే 99% వెళ్ళుంటాడని చెప్పేసి అనిపిస్తుంది. ఆ విషయం పక్కన పెడితే Kavya గారు మొన్న రీసెంట్గా అంటే కొద్ది ఒక బిగ్ బాస్ షో నుంచి నిఖిల్ గారు అవుట్ సైడ్కి వచ్చిన తర్వాత కండక్ట్ చేసిన షోలో శ్రీముఖి గారు అందరినీ విలన్, ఈ సీరియల్లో వచ్చిన విలన్స్ని చూస్తే మీరు భయపడతా ఉంటారు, భయపడతా ఉంటారు అని చెప్పి ఒక్కొక్కరిని అడుగుతుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా సమాధానం చెప్తూ వచ్చారండి. కాకపోతే Kavya గారి దగ్గరికి వచ్చి సీరియల్లో ఉండే విలన్స్ని చూస్తే నీకేమనిపించింది, నీకు రియల్గా చూసినా కానీ వాళ్ళని చూస్తే భయం అవుతుంది అనేసి ఒక క్వశ్చన్ అడిగితే తను చెప్పిన సమాధానంకి చాలా బాధేసిందండి. తను ఎవరి గురించి చెప్పిందో తెలియదు కానీ ఆ సమాధానం వింటే మీకు కూడా చాలా బాధ అవుతుంది. నేను ప్రోమోలో చూసి చెప్తా ఉన్నాను, ఆ షో చూస్తే ఇంకా క్లారిటీగా వస్తుంది అని చెప్పేసి అయితే నాకైతే అనిపిస్తూ ఉంది. ఆమె ఏం సమాధానం చెప్పిందిరా అంటే, శ్రీముఖి గారు అడగగానే నేను రియల్ లైఫ్లోనే ఎంతో పెద్ద పెద్ద విలన్ లాంటి క్యారెక్టర్స్ని చూశాను, విలన్ లాంటి వ్యక్తిత్వాలను చూశాను, అలాంటి వాళ్ళని చూసిన తర్వాత ఇప్పుడు వీళ్ళని చూస్తే నాకెందుకంటే భయం అవుతుంది, నాకేం భయం అవుతా ఉండలేదు అని చెప్పి చెప్పారండి. తను చెప్పింది మోస్ట్లీ నిఖిల్ గురించే ఉండొచ్చు అని చెప్పేసి అందరికీ ఒక డౌట్ వస్తుందండి. ఎందుకురా అంటే ఈ మధ్య కాలంలో నిఖిల్ మరియు Kavya గురించి కాంట్రవర్సీ ఎలాగా ఉందో అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అది ఆమె Kavya గారు నిఖిల్ గురించే చెప్పారేమో, ఆ పాయింట్ నిఖిల్ గురించే వచ్చిందేమో అని చెప్పేసి అయితే చాలా బాధ అయిందండి. ఎందుకంటే నిఖిల్ చూస్తే చాలా మంచి అతను, ఎవరే కానీ 105 డేస్ మాస్క్ పెట్టుకొని అలా నటించడం కుదరదు. Kavya చూస్తే Kavyaను చాలా మంచి ఆమె. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూలో ఆల్రెడీ నేను తన గురించి చూశాను, తన గురించి ఏంట్రా అని చెప్పేసి మీకు ఆల్రెడీ చెప్పాను కూడా. అలాంటప్పుడు తను ఇలా మాట్లాడింది ఏంటి అని చెప్పి చాలా బాధ అయిపోయిందండి. ఎందుకంటే ఆల్రెడీ నిఖిల్ గారు ఇప్పుడు వెళ్ళి Kavyaని కలుస్తాను అని చెప్పి చెప్పిండారు. నిఖిల్ ఫ్యాన్స్ కానివ్వచ్చును, Kavya fans కానివ్వచ్చును, అందరూ కూడా వాళ్ళిద్దరూ కలిస్తే బాగుంటుంది, వాళ్ళిద్దరూ కలవాలి అని చెప్పి ఎంతో కోరుకుంటూ ఉండే వ్యక్తులు. అంత కోరుకుంటూ ఉన్నప్పుడు Kavya గారు ఎందుకు ఇలా మాట్లాడారు? నిఖిల్ గారు వెళ్ళి, మోస్ట్లీ నిఖిల్ గారు వెళ్ళి ఆమెతో మాట్లాడిన తర్వాత Kavya గారు ఏం డిసిషన్ తీసుకున్నారు అంటే నిఖిల్ వద్దు అనే డిసిషన్ ఏమైనా తీసుకున్నారా అని చెప్పేసి అయితే కొద్దిగా అనుమానం అయితే వ్యక్తమైందండి. ముఖ్యంగా Kavya గారు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడే కానిలే ఆలు మొగుడు అంటే గన మొగుడిని పెండ్ల భార్య అర్థం చేసుకోవాలి, భార్యని భర్త అర్థం చేసుకోవాలి. కాకపోతే ముఖ్యంగా ఇప్పుడున్న కాలంలో నిఖిల్ గారు లాంటి వాళ్ళు కూడా దొరకడం చాలా కష్టం అండి. Kavya గారు కూడా ఇది ఒకటి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే తను ఎలాంటి వ్యక్తిత్వం అంటే ఎవరిని బాధించే వ్యక్తిత్వం కాదు తనది. ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్లో మీకు అలా జరిగి ఉండొచ్చునేమో అంతే, కానీ ఏమి అని చెప్పేసి ఎవరు చెప్పలేదు. నిఖిల్ గారు కానీ Kavya గారు కానీ ఏదో కాస్త మిస్అండర్స్టాండింగ్లో దూరమైండాము అని చెప్పేసి చెప్పిండారు. ఆ మిస్అండర్స్టాండింగ్ కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకుంటే మాత్రం మీ పేరు అట్లా పేరు ఎవరు ఉండరండి. మీరిద్దరూ అంత మంచి వాళ్ళు, అంత మంచి వాళ్ళు కలిస్తే గన ఇంకా చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తా ఉన్నాను, Kavya లాంటి భార్య నిఖిల్కి దొరకడం కష్టం, నిఖిల్ లాంటి భర్త కూడా Kavyaకి దొరకడం కష్టం. అలాంటప్పుడు నిఖిల్ గారు ఒక ఇంటర్వ్యూలో ఒక చెప్పారండి, తను అనాథాశ్రమంలో కూడా అంతే, ఎల్డర్స్ మళ్ళీ అనాథ పిల్లల్ని వృద్ధాశ్రమం పిల్లల్ని ఒకటిగా చెయ్యాలని తనకు ఒక ఆశ. తర్వాత వాళ్ళు వచ్చి క్రమశిక్షణ అనేది బిడ్డలకు నేర్పిస్తారు, ఒక వాల్యూస్ అంటే ఏంటని చెప్పేసి కూడా బిడ్డలకు నేర్పిస్తారు. దయచేసి ఇలా చెయ్యండి అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. తర్వాత తను ఒక మాట అన్నాడండి, ఈ రోడ్ సైడ్ డాగ్స్ అన్నీ ఉంటుంది కదా, ఆ డాగ్స్ అన్నిటిని కూడా ఒక హౌస్ మాదిరి చేసి ఆ హౌస్లో డాగ్స్ అన్నిటికీ భోజనం వేసి అవిటిని కూడా బాగా కాపాడాలి, పాపం అవిటికి కూడా అవి కూడా జీవం పోసుకుంది కదా, అవిటికి కూడా ఎవరైనా ఒక దిక్కు అనేది ఉండాలి కదా అని చెప్పేసి అయితే నిఖిల్ గారు చెప్పడం జరిగింది. కుక్కల గురించే అంతలా ఆలోచించే వ్యక్తి మనుషుల గురించి, తనను కట్టుకున్న భార్య గురించి ఎంతలా ఆలోచిస్తాడో మీరే తెలుసుకోండి Kavya గారు. ముఖ్యంగా నేను Kavya గారికి ఒకటే చెప్తాను, ఈ వీడియో Kavya గారి వరకు వెళ్తుందో లేదో నాకు తెలియదు, కానీ Kavya గారు చూస్తే మాత్రం 100% ఒప్పుకోవాలా. ఎందుకంటే 105 డేస్ ఉండే అంటే హౌస్లోనే నిఖిల్కి ముక్కు ముఖం తెలియని వ్యక్తులు ఏమైనా అంటేనే తను అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిన వ్యక్తి. మీ దగ్గర అడ్జస్ట్ చేసుకోడు అనేది 100% తప్పండి. మీరంటే కూడా నిఖిల్ గారికి చాలా ఇష్టము. తన వెంట ఎందరు పడ్డా కానీ, మీకంటే అందంగా ఉన్న వాళ్ళు తన వెంట పడ్డా కానీ తను తిరస్కరించాడే కానీ తను ఒప్పుకోలేదు. దయచేసి మీ గొడవలు పక్కన పెట్టండా, మీరు కూడా ఆలోచించండా, అయ్యో ఏమిరా వాళ్ళు తప్పు అని చెప్పేసి ఇద్దరు కూర్చొని మాట్లాడి, మీ పేరెంట్స్తో మాట్లాడి మీరిద్దరూ ఒకటవ్వాలి. మీరిద్దరూ వెరీ వెరీ గుడ్ పేర్. ముఖంలో చూస్తే చూడ్డానికి కాదు, కానీ మీ ఇద్దరి మనస్తత్వాలు చాలా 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 బాగుంటాయి. మీరన్నా నిఖిల్ గారిని మర్చిపోయేసి వేరే అతన్ని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటారేమో, కానీ నా దృష్టిలో నిఖిల్ మిమ్మల్ని చాలా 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 ఇష్టపడుతున్నాడు. మీరు తప్ప అతను వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటే కూడా అతను హ్యాపీగా ఉంటాడో లేదో తెలీదు. అలాంటి సిచ్యువేషన్ నిఖిల్ గారిదే. దయచేసి దాన్ని అర్థం చేసుకునేసి మీరన్నా సరే, నిఖిల్ గారన్నా సరే, ఎవరో ఒకరు తగ్గి మీరిద్దరూ ఒకటవ్వాలి. అందరూ నిఖిల్ ఫ్యాన్స్, అందరూ Kavya ఫ్యాన్స్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిఖిల్ Kavya ఒకటవ్వాలని చెప్పేసి ఎవరెవరు అనుకుంటున్నారో అందరూ కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.